బ్యాక్. బుడమేరు శాంతించడంతో గత నాలుగు రోజులుగా ఇళ్లల్లో బిక్కుబిక్కుమంటూ గడిపిన వారంతా బయటకు వస్తున్నారు. సురక్షిత ప్రాంతాలకు, బంధువుల ఇళ్లకు తరలి వెళ్తున్నారు. విజయవాడ ముంపు ప్రాంతాల్లో పరిస్థితిపై మరింత సమాచారం మా రిపోర్టర్ మల్లికార్జున అందిస్తారు.
వరద నీరు ఒక మూడు నుంచి నాలుగు అడుగుల మేర తగ్గడంతో జక్కంపూడి కాలనీ వాసులు విజయవాడకి సంబంధించి ఏ రకంగా పరిస్థితి ఉందో మనం చూడొచ్చు. ఇప్పటికీ బయటికి వచ్చేటటువంటి పరిస్థితులు ఇప్పుడు ఏర్పడడంతో వేలాది మంది ఆ కాలనీ వాసులు ఇప్పుడు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. గడిచిన నాలుగు ఐదు రోజులుగా వీళ్ళందరూ కూడా వరదలోనే ఉండిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి రోడ్డు పైన నడిచేటటువంటి పరిస్థితి ఏర్పడడంతో వాళ్ళందరూ కూడా పిల్లలతోటి, ఆ వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులతోటి ఉన్న పళంగా కొన్ని బట్టల వరకు సర్దుకుని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. గత ఐదు రోజులుగా కూడా లోపల అడుగు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. దాదాపుగా పది నుంచి పన్నెండు అడుగుల మేర వరద ప్రవాహం ఈ ప్రాంతాన్ని చుట్టేసింది. దీంతో జక్కంపూడిలో అనేక మంది అనేక మంది అక్కడ నిరాశ్రయులయ్యారు. ఇళ్లలో నీళ్లు చేరాయి. ప్రస్తుతానికి వాళ్ళందరూ కూడా మంచినీటిని తెచ్చుకునేందుకు టిన్నులతోటి వెళ్తున్నటువంటి పరిస్థితి. అట్లాగే వాళ్ళందరికీ ఆహార ప్యాకెట్లు అందుతున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి ఫుడ్ అందనటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం వెళ్తున్నాం ప్రస్తుతం ఒక ట్రాక్టర్ పైన వాళ్ళందరికీ కూడా ఆ వాటర్ ప్యాకెట్స్ అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ ని తీసుకుని డ్రోన్ల ద్వారా అందించేందుకు తీసుకుని వెళ్తున్నారు. కానీ ఆ ఏ ఎటువైపు చూసినా ఇప్పటికీ కూడా వందల మంది వందల మంది అలాగ ట్రాక్టర్లలో సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి. మొత్తం కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఎంత తమ ఆవేదనని ఇప్పటికీ చెప్తూ ఉన్నారు. అనేక మంది పేషెంట్లు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు, వృద్ధులు కనిపిస్తూ ఉన్నారు, ఆ చిన్నారులు కనిపిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమ ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా చంటి బిడ్డలతోటి వాళ్ళందరూ బయటికి చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. లోపల ఉన్నటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఉన్నటువంటి వారి ఆటోలు, బైకులు అవి కూడా తడిచిపోవడంతో వాటిని బలవంతంగా కష్టపడి బయటికి నెట్టుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అడుగడుగునా ఇలాంటి విషాదాలే కనిపిస్తున్నాయి. విజయవాడలో ముంపు ప్రాంతాల్లో ఎటు చూసినప్పటికీ కూడా వరద నీరు, ఎవరిని కదిలించినా కన్నీరు కనిపిస్తున్నటువంటి ఆ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కుటుంబ సభ్యులతో ఆటో నడవకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఆటోలో ఎక్కించుకుని సురక్షిత ప్రాంతాలకి వారు తరలి వెళ్తున్నారు. ఈ ఇటువంటి పరిస్థితి గత ఐదు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి బయట పడదామన్నా వాళ్ళకి బయట రాలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు చూడొచ్చు, ఈ ఆటోలో మన ఎదురుగా ఎదురైనటువంటి ఆటోలో నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వృద్ధురాల్ని ఆ ఆగిపోయినటువంటి మొరాయించినటువంటి ఆటోని కూడా తోసుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి. ఆ రోడ్లు కూడా సరిగా లేకపోవడంతో గోతుల్లో ఇరుక్కుపోతుంటే వాటిని వీళ్ళందరూ కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏలూరు, దెందులూరు అలాగే వివిధ ప్రాంతాలు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి వచ్చినటువంటి సిబ్బంది కూడా మారుమూల ప్రాంతాలకు వెళ్లి మంచినీటి సౌకర్యాన్ని అందించేటటువంటి ప్రయత్నాలను అయితే కొనసాగిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరిశ్రీనివాస్తో మల్లికార్జున, విజయవాడ నుంచి.